ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025వ సంవత్సరం మే నెల చివర్లో లేదా జూలై నెల చివర్లో జరగబోయేది ఇదే. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలను ముందుగానే గ్రహించి వాటిని చెప్పటం జరిగింది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి, జరుగుతాయి కూడా. అయితే ఈ 2025వ సంవత్సరం మే నెల చివర్లో ఊహించలేని సంఘటనలు ఎన్నో జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఈ నెల చివర్లో ఏ వింత సంఘటనలు జరగబోతున్నాయనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఇటువంటి ఉపయోగకరమైన విషయాలకు మీకు అందించడానికి మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. బ్రహ్మంగారు వేల విషయాలు చెప్పారు. వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి కూడా. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. దొంగ స్వాములు కావటం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రాన్ని తీసుకుని రావడం కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు మనం చూసాం. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా 2025వ సంవత్సరంలో ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుందని, యుద్ధాల కారణంగా బంగారం ధరలు పెరిగి కాసు బంగారం 1,00,000 రూపాయలు దాటుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అది 100కి 100% జరిగింది. ఇప్పుడు బంగారం ధర 1,00,000 రూపాయలకు చేరింది. అంటే బ్రహ్మంగారు చెప్పిందే జరిగింది. ఇక ఈ నెల కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయని, అవి కొనలేని పేదవాళ్లు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. కొన్ని గ్రామాల్లో ఉండే ప్రజలు చుక్క నీరు కోసం ఎన్నో అవస్థలు పడాల్సి వస్తుంది. అలాగే 2025వ సంవత్సరం మే నెల తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మత కల్లోలాలు పెరిగిపోతూ ఉంటాయి. మత కల్లోలాల వలన పెద్ద గొడవలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మత ద్వేషాలు రెచ్చగొట్టే వారికి దూరంగా ఉండండి. ఏదో ఒక నెలలో పంది కడుపున ఏనుగు పిల్ల పుడుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే పంది కడుపులో ఏనుగు పిల్ల పుడుతుంది. అదేవిధంగా ఒక మేక 5 తలలతో పుడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే 2025వ సంవత్సరంలో ఒక పెద్ద సభ జరుగుతూ ఉండగా ఒక 2 తలల పాము వచ్చి 10 మందిని కాటు వేసి చంపుతుందని కాలజ్ఞానంలో ఉంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తర్వాత నుండి దేశంలో వాతావరణంలో అనుకోని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే మదురైలో కొలువైన్న మీనాక్షమ్మ వారు తన భక్తులతో మాట్లాడుతుందట.
శ్రీశైల మల్లన్న స్వామివారు శ్రీశైలంకు వెళ్ళిపోతారట. తిరుమల వెంకన్న స్వామివారు కుడి భుజం సడన్ గా అదురుతుందని, ఈ సంఘటనను చూసి భక్తులు ఎంతో అదృష్టం వరిస్తుందని, మన భారతదేశానికి తూర్పు సముద్రంలో సుడిగాలి పుట్టి అవి ఉప్పెనగా మారుతుందని, తూర్పు ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలమైపోతాయని, భారీగా ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. మరొక కొత్త రోగం పుట్టుకొస్తుందని, అలాగే ఈ నెల చివర్లో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారి కోసం కలిసి ఉన్న వ్యక్తులు గొడవలు పెట్టుకుంటారని కాలజ్ఞానంలో ఉంది. అలా తిరుపతి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోనికి ముసళ్లు ప్రవేశించి 3 రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామివారి సంపాదనను గుర్తు తెలియని కొంతమంది దొంగలు అపహరించుకొని పోతారని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో భారతదేశంలోని యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాల్లో ధనాన్ని సంపాదిస్తారు. ఆత్మహత్యలు, హత్యలు, అలాగే ఆకాశంలో రంగులు మారుటము, పిడుగుల పడి జనం చనిపోవడం, ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరం చోటు చేసుకుంటాయని, వర్షాలు కురుస్తాయని, ఈ వర్షాల వల్ల పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అలాగే ప్రయాణ నష్టాలు జరగవచ్చు. అలాగే ఈ 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడ ప్రజలు మరణిస్తారు. అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇది గనక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయమే ఏర్పడుతుందని, అలాగే రానున్న రోజుల్లో ఒక 12 రోజుల వరకు గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుంది. 13వ రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి. అంతేకాకుండా ప్రజలు మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశ సంప్రదాయాలను అనుసరిస్తారు. హత్యలకు, రేప్లకు సినిమాలు inspiration గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎన్ని నాటకాలైనా ఆడుతూ ఉంటారు. ఈ సంవత్సరంలో కిరాతకులు వెంటనే శిక్ష పడదు. మనుషుల మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారిపోతూ ఉంటాయి. క్రూరంగా మారిపోతారు. ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు న్యాయస్థానాలకు భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయలేకుండా మారిపోతూ ఉంటాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు, అంటే ఆడవారు ఆడవారిని, మగవాళ్ళు మగవాళ్ళని పెళ్లి చేసుకు ఉంటారని, వారి కడుపున బిడ్డ జన్మిస్తుంది. అది కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్ లో మనం చూస్తూనే ఉంటాము, సెక్స్ మ్యారేజ్ లీగల్ అయిపోయి మగవారు మగవారిని, ఆడవారు ఆడవారిని పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతే, సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు భారతదేశంలో కూడా మగవారు మగవారిని, ఆడవాళ్ళు ఆడవారిని పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అంటే ఇవన్నీ జరుగుతాయని అర్థం చేసుకోవచ్చు. బ్రహ్మంగారు చెప్పిన ఈ సంఘటనలు 2025వ సంవత్సరం చివరిలోపు ఎప్పుడైనా సరే జరగవచ్చు.
ఇక ఇప్పుడు మనం బ్రహ్మంగారు చెప్పిన వాటిల్లో ముందుగానే జరిగిపోయిన వాటి గురించి కూడా తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈయన చాలా గొప్పవారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చెప్పేసేవారు. ఈయన తన దివ్య దృష్టితో చెప్పిన విషయాన్ని అప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. భవిష్యత్తును ముందుగానే దర్శించి ఆ భవిష్యత్తును తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. మరియు జరుగుతున్న ఎన్నో విషయాలను బ్రహ్మంగారు ముందే చెప్పారు. బ్రహ్మంగారు 1693వ మధ్యకాలానికి సంబంధించిన వ్యక్తి. ఈయన కులమతాలకు అతీతంగా ఎన్నో విషయాలను చెప్పిన దివ్య పురుషుడు. బ్రహ్మంగారి గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. అంతటి జ్ఞాని ఆ కాలంలో ఉండి ఈ కాలంలో ఏం జరుగుతుందో చెప్పటం జరిగింది. ఆ ప్రకారం ఇప్పుడు నీటితో విద్యుత్ తయారు చేసి ఆ విద్యుత్తో దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. అంటే చెప్పినట్టే జరిగింది. అలాగే ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయని చెప్పారు. అది కూడా నిజమైంది. ఇప్పుడు ఏ వాహనాన్నైనా డీజిల్, పెట్రోల్, గ్యాస్, సోలిన్ సహాయంతోనే నడుపుతూ ఉన్నారు. కానీ ఇలాంటి జంతువుల్ని వాహనాల కోసం వినియోగించట్లేదు. కాశీలోని దేవాలయం 40 రోజులు భక్తులు లేక మోదుబడిపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. కాశీని వరదలు ముంచెత్తడం వలన అక్కడ కలరా వ్యాధి వ్యాపించి కాశీ పట్టణంలో ఉన్న గుడులన్నీ కూడా 45 రోజులు మూతపడ్డాయి. బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగింది. అలాగే బ్రహ్మంగారు వీధి బొమ్మలు రంగులు వేసుకుని రాజ్యమేలుతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ కొంతమంది రాజకీయంలోకి వస్తారని చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ఎన్టీఆర్, జయలలిత, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇంకా ఎంతో మంది యాక్టర్స్ రాజకీయాల్లోకి వచ్చారు. రాచరికలు కూలిపోయి రాజులు లేకుండా ప్రభుత్వాలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ఎక్కడా రాజులే లేరు, ప్రభుత్వాలే ఉన్నాయి. జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ప్రపంచ వ్యాప్తంగా జనాభా చాలా పెరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. దేవుళ్ల విగ్రహాలు దొంగలించబడతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఎన్నోసార్లు దేవుడి విగ్రహాలు దొంగిలించబడ్డాయి. ఒక అమ్మ 16 సంవత్సరాల పాటు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టు ఇందిరాగాంధీ గారు 16 సంవత్సరాల పాటు ప్రధానిగా ఉన్నారు. ఆయన చెప్పినట్టే జరిగింది. ఈ రోజుల్లో బ్రాహ్మణ అగ్రహారాలు అనే పదం కూడా ఎవ్వరికీ తెలియదు. బ్రాహ్మణ రావణ కాష్టంలో రేగి దేశాన్ని కలవరపరుస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. శ్రావణ రాజ్యం అంటే శ్రీలంక అనే తీవ్రవాదుల వలన ఎన్నో ఆటంకాలు ఏర్పడి కష్టాలు పడి అక్కడ ప్రజలు కష్టాలు పడతారని చెప్పారు. ఇంటి మధ్యలో శ్రీలంక ప్రజలు కరువు కాటల్లోకి చాలా బాధలు పడతారని బ్రహ్మంగారు చెప్పారు. మన దేశాన్ని పాలించిన వాళ్లల్లో పొట్టివాడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి మన దేశానికి ఎంతో మంచి పాలన అందించారు. ఎంతో మంది దొంగ స్వాములు వచ్చి అమాయకులైన ప్రజలను మోసం చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అమాయకమైన ప్రజలు నమ్మించి వారి దగ్గర ఉన్నటువంటివన్నీ దోచుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ప్రతిదీ జరుగుతూ వచ్చింది. క్రూర మృగాలు పట్టణాల్లోకి వచ్చి మనుషుల్ని చంపి తింటాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఈశాన్యం నుండి కరోనా వచ్చి ఎందరో చనిపోయారు. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం పగులుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే తిరుమల ధ్వజస్తంభం నుండి ఓం అనే శబ్దం వినిపిస్తుందని చెప్పారు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.